కొంతమంది జీవితాల్లో ఓటమి అనేది వారు చేసే పని అనేది సరిగ్గా చేయకపోవడం వల్ల వస్తుంది. కొంతమంది ప్రయత్నం అనేది చేయకపోవడం వల్ల వస్తుంది. ఒక్కొక్కరికి కష్టపడలేక వారి లక్ష్యాలను, వారి కలలను వారు చంపుకోవడం వల్ల ఈ ఓటమి అనేది వస్తుంది. ఒక్కొక్కరు బద్ధకంతో ఓడిపోతారు. ఇలా మనిషి అనే వాడికి ఏదో ఒక రీజన్ వల్ల ఈ ఓటమి అనేది వారి జీవితాల్లోకి వస్తూ ఉంటుంది. ఈ మనిషి అనే వాడికి అన్నీ ఉన్నాయి, అటు మాట్లాడగలడు కూడా. ఇవన్నీ ఉన్నా సరే సక్సెస్ మాత్రం అవ్వలేకపోతున్నారు చాలా మంది. అందరూ అని అనడం లేదు, కొంతమందే ఇలా సక్సెస్ అనేది అవ్వలేకపోతూ ఉంటారు ఈ జనరేషన్ లో. అయితే ఈ గ్రద్ద జీవితం గురించి ఎప్పుడైనా విన్నారా? మామూలుగా మనకి గ్రద్ద అని అనగానే అది ఒక పక్షి, అది పాములని కోడి పిల్లల్ని ఇలా ఎత్తుకెళ్లిపోయేది అని అనుకుంటూ ఉంటారు. ఎత్తుకెళ్లిపోయేది అని మాత్రమే మనకి తెలుసు. ఇది కూడా ఒక మామూలు పక్షి లెక్కనే అని అనుకుంటూ ఉంటారు చాలా మంది. కానీ దీని జీవితం గురించి, దీని జీవిత చరిత్ర గురించి వినండి. ఇలా దీని జీవిత చరిత్ర గురించి కనుక వింటే మీరు ఖచ్చితంగా దాన్ని చూసి ఇన్స్పైర్ అవ్వాల్సిందే. ఇప్పుడు మనం గ్రద్ద యొక్క జీవితం గురించి, దాని జీవిత ప్రయాణం గురించి తెలుసుకుందాం. గ్రద్ద యొక్క జీవిత కథ అనేది ప్రతి మనిషికి కూడా ఒక పాఠం లాంటిది. ఆ ఆకాశంలో ఎగురుతున్న గ్రద్దను మనం అప్పుడప్పుడు అలా చూస్తూ ఉంటాము. అది మన కంటికి ఏదో ఒక పక్షిలాగానే అనిపిస్తుంది. కోడి పిల్లల్ని, పాముల్ని ఎత్తుకెళ్లే పక్షిలాగానే అది అనిపిస్తుంది. అలా మాత్రమే మనకు అది కనిపిస్తుంది. కానీ దాని జీవిత చరిత్రని ఒక్కసారి విన్నారు అని అంటే, ఒకసారి దాన్ని పరిశీలిస్తే మనిషి జీవితానికి ఎంతో స్ఫూర్తిని ఇస్తుంది. ఓ గొప్ప కథ ఇది. ఎంతో స్ఫూర్తిని, మనిషికి ఎంతో స్ఫూర్తినిచ్చే ఒక గొప్ప కథ ఈ గ్రద్ద కథ, ఈ గ్రద్ద యొక్క జీవిత కథ. అయితే ఈ గ్రద్ద యొక్క జీవిత కాలమేమో 70 సంవత్సరాలు. దీనికి 40 ఏళ్ళు వచ్చేసరికి దాని గోర్లు అనేవి, దాని చేతి గోర్లు అనేవి చాలా పెద్దవైపోతాయి. అది ఆహారాన్ని కూడా పట్టుకోవడానికి సహకరించవు. పొడవైన దాని ముక్కు కొనవంగిపోతూ ఉంటుంది. ఈ కారణంగా అది ఆహారాన్ని సరిగ్గా పట్టుకోలేకపోతుంది. ఆహారాన్ని పట్టుకోవడం కోసం చాలా కష్టమవుతుంది. ఈకలు దట్టంగా పెరిగి దాని రెక్కలు బరువైపోతూ ఉంటాయి. అది చురుగ్గా ఎగరడానికి అవి సహకరించవు. ఇలాంటి సమయంలో ఆ గ్రద్ద ముందు ఉండేది రెండే రెండు దారులు. ఆ రెండు దారులు ఏమిటి అని అంటే, దాంట్లో మొదటిది ఆహారాన్ని పట్టుకోలేక, ఆహారాన్ని సరిగ్గా పట్టుకోలేక, సరిగ్గా ఎగరలేక, తినలేక చచ్చిపోవడం. ఆ 40 సంవత్సరాలకే ఆ గ్రద్ద చచ్చిపోవడం. రెండోది, తనను తాను కొత్తగా మార్చుకొని మళ్ళీ కొత్త జీవితాన్ని ప్రారంభించడం. అయితే ఈ గ్రద్ద రెండో దారిని ఎప్పుడూ కూడా ఎంచుకుంటూ ఉంటుంది. ఆ మార్పునకు చాలా రోజులు పడుతుంది. కానీ అది మాత్రం దాని ప్రయత్నాన్ని మానదు.
అది ఆ మార్పు కోసం తనకు దగ్గరగా ఉన్న ఒక కొండని, ఎత్తైన కొండని స్థావరంగా చేసుకుంటుంది. అలా చేసుకొని పెరిగిన ముక్కు కోనను కాలి గోర్ల మధ్యలో పెట్టుకొని బాధైనా బరువైనా కష్టమైనా సరే వలిచేస్తుంది ఆ ముక్కుని. ఆ తరువాత ముక్కు మళ్ళీ కాస్త కొత్తగా వచ్చి పదునుగా మారేదాకా ఎదురు చూస్తూ ఉంటుంది. అలా ఎదురు చూస్తూ ఉండి ఆ తరువాత ఆ ముక్కు పదునుగా అయ్యాక పదునుగా పెరిగిన కొత్త ముక్కుతో అవసరానికి మించి పెరిగిన ఆ కాలి గోర్లను వదిలించుకుంటుంది. ఆ తరువాత ఈకలను తనకు తానే పీకేసుకుంటుంది. అలా అది మళ్ళీ కొత్త జన్మని సృష్టించుకుంటుంది. కొత్తగా తనకు తానే మళ్ళీ జన్మిస్తుంది. మళ్ళీ తన కొత్త జీవితాన్ని ప్రారంభిస్తుంది. ఈ గ్రద్ద యొక్క రెక్కలు బరువు లేకుండా తేలికైపోతాయి. గోర్లేమో ఏదైనా పట్టుకుంటే వదలకుండా తయారవుతాయి. మళ్ళీ అది బతుకు కోసం పోరాటంలో దూసుకెళ్తుంది. ఇలా ఈ గ్రద్ద జీవితంలో ఎంతో స్ఫూర్తినిచ్చే ఒక గొప్ప కథ ఉంది. మరి మనం మనుషులం ఎంత పోరాటం చేస్తున్నామో, మనల్ని మనం మార్చుకునేందుకు ఎంత పోరాటం చేస్తున్నామో ఒక్కసారి ఆలోచించండి. చిన్న చిన్న విషయాలకే, చిన్న చిన్న సంఘటనలకే కృంగిపోయి జీవితాలనే నాశనం చేసుకుంటూ ఉన్నాము. కానీ ఇలా చిన్న చిన్న వాటికి భయపడి ఓడిపోకూడదు. కష్టపడి గెలవాల్సిందే, పోరాటాన్ని చేయాల్సిందే. మిత్రమా, ఒక్కసారి ఒక్కసారి పోరాటం చేసి చూడు, నీ గెలుపనేది నీ కాళ్ళ దగ్గరికి వస్తుంది. ఒక్కసారి ఓడిపోయినా సరే తిరిగి ప్రయత్నం చేసి చూడు, గెలుపనేది నీ సొంతమవుతుంది. గెలవాలి అని అంటే మనిషిలో ఖచ్చితంగా మార్పు అనేది తప్పనిసరిగా రావాలి. నీకు ఈ సమాజంలో విలువ కావాలి అని అంటే, నీకు ఈ సమాజంలో విలువ కావాలి అని అంటే నువ్వు గెలవాలి. గెలవాలి అంటే కష్టపడాలి, కష్టపడాలి అంటే పట్టుదల ఉండాలి, ధైర్యం ఉండాలి. వీటన్నిటికీ తోడు పోరాటం కూడా చెయ్యాలి. అప్పుడే నీకు ఈ సమాజంలో విలువ. మరి పోరాటాన్ని చేసి నీకు నువ్వు కొత్త జీవితాన్ని సృష్టించుకో, నీకు నువ్వు గుర్తింపుని తెచ్చుకో మిత్రమా. ఇది గుర్తుంచుకో, నువ్వు గెలిచిన రోజే ఈ సమాజంలో నీకు విలువ, గౌరవం, గుర్తింపు. ఆలోచించుకో, మరి గెలవాలా లేక ఓడిపోవాలా అని. మిత్రమా, కల నీది, కష్టం నీది, పోరాటం నీదైతే ఈ గెలుపు కూడా నీదవుతుంది. ఇది గుర్తుంచుకో, కల నీది, కష్టం నీది, పోరాటం నీదైతే గెలుపు, గౌరవం, గుర్తింపు ఇవన్నీ కూడా నీవే. Thank you for your watching this video. ఇలాంటి మరిన్ని మోటివేషనల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching this video.